చూడండి, టైం సేవ్ అవుతుంది కదా.
అంటే నా సమాధానంలోనే చాలా సమాచారం ఉంది.
Okay, carry on.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకి సమాధానం, రాష్ట్రంలో ఎయిడ్స్ వ్యాప్తి క్రమంగా తగ్గుముఖం పడుతున్నది. బి ప్రశ్నకి సమాధానం, 2024-25 సంవత్సరంలో జిల్లా వారీగా ఎయిడ్స్ రోగుల వివరాలు జతపరచడమైంది. సి ప్రశ్నకి సమాధానం, ఎయిడ్స్ రోగులకు సహాయం అందించడానికి మరియు హెచ్ఐవి వ్యాప్తిని నిరోధించడానికి ప్రభుత్వం ఈ క్రింది విధంగా సహాయక చర్యలు తీసుకుంటున్నది. హెచ్ఐవి కౌన్సిలింగ్, నిర్ధారణ పరీక్ష మరియు తల్లి నుండి బిడ్డకు హెచ్ఐవి సంక్రమణ నివారించడానికి 2027 నిర్ధారణ పరీక్ష, 2027 నిర్ధారణ పరీక్ష మరియు కౌన్సిలింగ్ సెంటర్ సేవలు అందించడం జరుగుతున్నది. 59 ఏఆర్టీ యాంటీ రెట్రోవైరల్ థెరపీ కేంద్రాలు సుమారు 2,25,000 PLHIV people living with HIV రోగులకు సేవలు అందిస్తున్నాయి. ఏఆర్టీ ఔషధాలు మరియు వైరల్ లోడ్ టెస్టింగ్ సేవలు కూడా అందిస్తున్నాయి. 236 స్వతంత్ర ఏకీకృత కౌన్సిలింగ్ మరియు నిర్ధారణ పరీక్షల కోసం 3 విభిన్న కిట్లతో హెచ్ఐవి పరీక్షలు నిర్వహిస్తున్నారు. 219 ప్రభుత్వ వైద్యశాలల్లో మరియు 17 ప్రభుత్వ వైద్య కళాశాలల్లో కూడా ఈ సేవలు అందిస్తున్నాం. అన్ని ప్రభుత్వ ఆరోగ్య సౌకర్యాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సామాజిక ఆరోగ్య కేంద్రాలు మరియు కొన్ని ప్రత్యేక సౌకర్యాలతో సహా whole blood finger prick test ఉపయోగించి హెచ్ఐవి స్క్రీనింగ్ పరీక్ష అందుబాటులో ఉంది. ఈ సౌకర్యాలు ఖచ్చితమైన పరీక్షల కోసం స్వతంత్ర ఐసీటీసీల కేంద్రాలకు అనుసంధానించడమైంది. మారుమూల మరియు చేరుకోవడానికి కష్టతరమైన ప్రాంతాల్లో హెచ్ఐవి పరీక్ష మరియు నిర్ధారణ సేవలను అందించడానికి 10 కొత్త మొబైల్ ఐసీటీసీ ప్రవేశపెట్టడం అయింది. సంపూర్ణ సురక్షా కేంద్రాల కార్యక్రమం 95 95 95 లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నాలను బలోపేతం చేయడంపై దృష్టి సారించడం జరిగింది. దీని లక్ష్యం హెచ్ఐవితో నివసిస్తున్న 95% మందిని గుర్తించడం, గుర్తించిన 95% వ్యక్తులకు చికిత్స అందించడం, చికిత్స పొందుతున్న 95% వ్యక్తులు వైరల్ అణచివేతను సాధించడం. ఎస్టీఐ ఆర్టీఐ చికిత్స కోసం జిల్లా స్థాయిలో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలు 50% లైంగిక సంక్రమణ వ్యాధులు మరియు పునరుత్పత్తి సంబంధిత సంక్రమణ వ్యాధుల క్లినిక్లు ప్రామాణికత సేవలను ఉచితంగా అందిస్తున్నాం. లైంగికంగా సంక్రమించే అంటువ్యాధుల కోసం కండోమ్ ప్రచారం, ప్రవర్తన మార్పు కమ్యూనికేషన్ మరియు చికిత్స సేవలను అందించడానికి ప్రభుత్వేతర సంస్థ ఎన్జిఓలు మరియు సముదాయ ఆధారిత సంస్థల ద్వారా రాష్ట్రంలో 96 లక్ష్యప్రాయమైన చర్యలు అమలవుతున్నాయి. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ కార్యక్రమం 5 ద్వారా సమాచార, విద్యా, కమ్యూనికేషన్ ప్రచారాలు, అవగాహన కల్పించడం, ప్రవర్తన మార్పును కొనసాగించడం మరియు సానుకూల మనోభావాలు, విశ్వాసాలు మరియు ఆచరణను బలపరచడం ద్వారా సామాజిక రుగ్మత వివక్షను తగ్గించే లక్ష్యంగా పనిచేస్తున్నాయి. అవగాహనను పెంచడానికి వార్తాపత్రికలు, సామాజిక మాధ్యమాలు, కౌమార విద్యా కార్యక్రమాలు మరియు రెడ్ రిబ్బన్ క్లబ్ల ద్వారా విస్తృత స్థాయి ప్రచారాన్ని ఉపయోగించడం అవుతుంది. హెచ్ఐవితో జీవిస్తున్న 42,845 మందికి నెలకు 4,000 చొప్పున పెన్షన్ ఇప్పటివరకు మంజూరు చేయడమైంది. ప్రస్తుతం 34,550 పెన్షన్ దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయి.
శ్రీరామ్ రాజగోపాల్ గారు.
అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా ఎయిడ్స్ వ్యాధి అనేది గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గింది. కానీ ఈ మధ్యకాలంలో ప్రభుత్వ హాస్పిటల్లో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు చెప్పినట్టు డాక్టర్ చెప్పేది కొద్దిగా ఈ మధ్య ఎయిడ్స్ వ్యాధి మళ్ళా కనబడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా లారీ వర్కర్స్, వలస కార్మికుల్లో ఇది ఎక్కువ కనబడుతుందని చెప్పి డాక్టర్ చెప్తా ఉన్నారు. గతంలో మరి ప్రభుత్వం అదేవిధంగా ఎన్జిఓస్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం ఎన్జిఓస్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా వరకు నామమాత్రంగా పెడుతున్నారు. మరి దీన్ని prevention is better than cure కాబట్టి ముందుగా నివారణ కోసం ప్రత్యేకంగా అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
నెక్స్ట్ రోషన్ కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సో హెచ్ఐవి ఎయిడ్స్ విషయంలో మోస్ట్ కామన్ కమార్బిడిటీ వచ్చేసి టీబీ అండి. సో టీబీ విషయంలో గవర్నమెంట్ ఎటువంటి స్టెప్స్ తీసుకుంటుంది? ఈ యొక్క టీబీ కంప్లైంట్స్ కానివ్వండి, టీబీ ఇనిషియేషన్ కానివ్వండి, అలాగే ఈ కంప్లీషన్ కానివ్వండి అలాంగ్ విత్ ఏఆర్టీ ట్రీట్మెంట్, అదొక క్వశ్చన్ అండి. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి మరి సొసైటీలో హెచ్ఐవి ఎయిడ్స్ విషయంలో మరి చాలా సివియర్ స్టిగ్మా ఉందండి. ముఖ్యంగా గ్రామాల్లో చూస్తే మరి గవర్నమెంట్ ఎలాంటి పబ్లిక్ హెల్త్ మెజర్స్ తీసుకుంటుంది ఈ యొక్క స్టిగ్మాని ప్రివెంట్ చేయడానికి, అలాగే ఈ యొక్క పేషెంట్స్లో కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేయడానికి, అలాగే ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి మరి గవర్నమెంట్ ఎటువంటి స్టెప్స్ తీసుకుంటుందో చెప్పాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
చదువుతామండి.
అలాగే ముఖ్యంగా చూస్తే హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్స్లో వైటమిన్ D3 deficiency ఎక్కువ ఉంటుంది. మరి ఏఆర్టీ ట్రీట్మెంట్ రెజిమెంట్తో పాటు ఈ డెఫిషియన్సీ ఇంప్రూవ్మెంట్ కూడా ఏమైనా గవర్నమెంట్ ఇంక్లూడ్ చేస్తుందా, అది చెప్పాలి. అలాగే మరి ఏఆర్టీ కంప్లైంట్స్ రేట్ ఏపీలో ఎంత ఉంది, అది మీ దగ్గర ఏమన్నా జిల్లాల వారీగా ఉంటే షేర్ చేయాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ముఖ్యంగా ఎవరైతే parents both wife and husband AIDS వల్ల చనిపోతారో వాళ్ళ కిడ్స్కి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ దొరుకుతూ ఉంది, అది కమ్యూనికేషన్ ఎలా క్యాస్కేట్ చేస్తున్నారో చెప్పాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Okay. Narendra Varma Raju గారు.
నమస్కారం అధ్యక్ష.
ఇటీవల కాలంలో ఎయిడ్స్ వ్యాప్తి బాగా ఎక్కువగా మరలా వ్యాప్తి చెందుతున్న మాట చాలా ఎక్కువగా వాస్తవేనని తెలుసుకోవాలి అధ్యక్ష. అంతేకాకుండా ప్రస్తుతం మన రాష్ట్రంలో ఎయిడ్స్ సోకిన వ్యాధులు ఎంతమంది ఉన్నారనేది చాలా ముఖ్యమైన విషయం. ఎయిడ్స్ వ్యాధి సోకిన వారికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏ విధమైన పరీక్షలు చేస్తున్నారు, అలాగే గర్భిణీ స్త్రీలలో ఎయిడ్స్ వ్యాధి వ్యాపించకుండా మరియు శిశువులు, చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఎయిడ్స్ వ్యాధి వ్యాపించకుండా ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటి, ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్న వారి ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ప్రభుత్వ పరంగా మనం తీసుకునే చర్యలు కూడా తెలుసుకోవాలి అధ్యక్ష. ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్న కుటుంబ సభ్యులకు సమాజంలో నైతిక స్థైర్యాన్ని పెంపొందించడానికి ప్రభుత్వ పరంగా తీసుకున్నటువంటి చర్యలు, అలాగే ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులు, కుటుంబాలు ప్రభుత్వ పరంగా సంక్షేమం కానీ వాళ్ళ అభివృద్ధి కానీ మనము ఎటువంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. ఎయిడ్స్ వ్యాధిపై ప్రత్యేకించి యువతలో అవగాహన కల్పించడానికి ప్రభుత్వం వారు తీసుకున్న చర్యలు కూడా ఏమిటి, అలాగే ఎయిడ్స్ వ్యాధిని మన రాష్ట్రంలో నివారించడానికి ప్రభుత్వ పరంగా తీసుకున్నటువంటి చర్యలు తెలియజేయాలని కోరుతున్నాం అధ్యక్ష. గతంలో ఈ వ్యాధిని ప్రాణాంతక వ్యాధిగా పరిగణించేవాళ్ళు, కానీ ప్రస్తుతం శక్తివంతమైన మందులు, ఎయిడ్స్ వల్ల వచ్చే రుగ్మతలను నయం చేసే మందులు కూడా ఈ రోజుల్లో చాలా ఉన్నాయి. ఈ వ్యాధిని ఇప్పుడు మధుమేహం, రక్తపోటు లాంటి దీర్ఘకాలిక వ్యాధులాగానే నియంత్రించడానికి వీలు కలిగే వ్యాధిగా ఈరోజు పరిగణిస్తున్నారు అధ్యక్ష. భారతదేశంలో ఎయిడ్స్ వ్యాధి బారిన పడుతున్న సంఖ్య ఆంధ్రప్రదేశ్లో చాలా పెరుగుతుందని నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ మనకి చాలా గుణాంకాల ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అలాగే ఇప్పుడు దాకా మంత్రి గారు చాలా విషయాలు తెలియజేశారు. ఇంకా అలాగే ఏ జిల్లాల వారీగా ఈ ఎయిడ్స్ ఎక్కడ ఏ జిల్లాలో ఎలా ఉంది, దానికి మనం మన ఆర్గనైజేషన్ ద్వారా, ఎన్జిఓల ద్వారా, అలాగే ప్రైవేట్ హాస్పిటల్ కానించి ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా దీని మీద మరింత లోతుగా చర్చతో కూడిన అవగాహన జరపాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you.
Chadalavada Aravinda Babu గారు.
అధ్యక్ష నమస్కారం. హెచ్ఐవి అనేది ఎయిడ్స్ మహమ్మారి అనే మనం చాలామంది భయపడేవాళ్ళం అధ్యక్ష. ఈ కరోనాకి ముందు, కరోనా తర్వాత ఎయిడ్స్ ఏ విధంగా ఉందో మనం తెలియజేస్తాను అధ్యక్ష. కరోనాకి ముందు భారతదేశం మొత్తం మీద దాదాపు 6 కోట్ల మంది కరోనా పేషెంట్లు ఉండేవాళ్ళు. అదేవిధంగా AndhraPradesh లో 6 లక్షల మంది ఉండేవాళ్ళు. కరోనా తర్వాత డ్రాస్టికల్గా ఈ ఎయిడ్స్ పేషెంట్లు బాగా తగ్గిపోయారు అధ్యక్ష. ఈ కరోనా వల్ల నష్టం చాలా ఎక్కువ జరిగింది అధ్యక్ష. రెండు వేవ్స్లో కూడా కొన్ని లక్షల మంది పేషెంట్లు చనిపోవడం జరిగింది. అదేవిధంగా కరోనాని నివారించడానికి మనకి దాదాపు 2-3 ఏళ్ళు పట్టింది అధ్యక్ష. ఎంతోమందిని కోల్పోవడం జరిగింది. ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, సాంఘిక పరంగా చాలా నష్టపోయింది భారతదేశం మొత్తం కూడా, ప్రపంచవ్యాప్తంగా. అదేవిధంగా ఎయిడ్స్ కంట్రోల్ని మనం పోలియో ఏ విధంగా కంట్రోల్ చేసామో, ట్యూబర్క్లోసిస్ ఏ విధంగా కంట్రోల్ చేసామో, నేషనల్ ప్రోగ్రామ్స్ పెట్టి దీన్ని కంట్రోల్ చేయడం జరిగింది అధ్యక్ష. ఎయిడ్స్ కంట్రోల్ వల్ల ఇవాళ పేషెంట్లు ఎయిడ్స్ అనేది భయం పూర్తిగా పోయింది అధ్యక్ష. ప్రజల్లో భయం లేదు ఇవాళ. ఎందుకంటే నేషనల్ ప్రోగ్రామ్స్ ద్వారా, స్టేట్ ప్రోగ్రామ్స్ ద్వారా, ఈ కండోమ్స్ వాడటం ద్వారా, అదేవిధంగా ఆర్థిక పరంగా వీళ్ళకి పెన్షన్ ఇవ్వటం ద్వారా, ఏఆర్టీ డ్రగ్స్ ఇవ్వటం ద్వారా, మంచి ఆహార సదుపాయాలు కలగజేయడం ద్వారా ఎయిడ్స్ కంట్రోల్ చేయగలం అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ ఎయిడ్స్ గురించి భయపడే వాళ్ళు ఎవరు లేరు అధ్యక్ష. ఎయిడ్స్ పేషెంట్లు ఏమంటారంటే, షుగర్ పేషెంట్కి షుగర్ తినాలంటే భయం, బీపీ ఉన్న పేషెంట్కి ఉప్పు తినాలంటే భయం. కానీ మేము ఎయిడ్స్ పేషెంట్లు మేము ఏమైనా తినగలం, సంతోషంగా జీవించగలం అనే ధైర్యం ఇవాళ మనం కల్పించాం కాబట్టి అధ్యక్ష, ఎయిడ్స్ అనేది పూర్తిగా చాలా వరకు నివారించగలిగాము. రాబోయే కాలంలో ఇప్పుడు మన అధ్యక్ష, మన మెంబర్ చెప్పినట్టు ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కువ ట్యూబర్క్లోసిస్ ఉంటుంది అధ్యక్ష. అది కూడా ఇవాళ కంట్రోల్ చేయగలిగాము. కానీ 60 ఇయర్స్ దాటిన వాళ్ళందరూ కూడా టీబీ వ్యాక్సిన్ తీసుకోమని ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టి అధ్యక్ష, ఎయిడ్స్ గురించి ఎక్కడ భయపడాల్సిన పని లేదు. ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటుంది. దీని మీద మరి హెల్త్ మినిస్టర్ గారు కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాం అధ్యక్ష. ఎయిడ్స్ పేషెంట్స్కి ఇప్పుడు ఇచ్చే 4,000 రూపాయలు 10,000 రూపాయలు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అనేక విషయాలు అడిగారు. వ్యాప్తి చెందుతుందో, ఇటీవల సంఖ్య కేసులు ఎక్కువ వస్తున్నాయన్న విషయాన్ని వారు చెప్తున్నారు. అధ్యక్ష, ఈ 2010 నుంచి చూస్తే, గణాంకాలను చూస్తే జాతీయ స్థాయిలో ఈ వ్యాధి తగ్గుతున్న శాతం 79.26 ఉంటే మన రాష్ట్రంలో 86.26 ఉంది అధ్యక్ష. అంటే చాలా డిక్లైన్ రేట్ మన రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా హెచ్ఐవి పాజిటివిటీ జనరల్ పాపులేషన్కి 4.13 నుంచి ఇది 2010-11లో. 2023-24 వచ్చేసరికి అది 0.78% తగ్గింది అధ్యక్ష. అంటే దాదాపు 3.5% తగ్గింది. అదేవిధంగా ఈ ప్రెగ్నెంట్ పాపులేషన్లో 0.46% అంటే 2447 మంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు 2010-11లో 0.46% ఉంటే ఇప్పుడు 0.04%కి అది తగ్గింది అధ్యక్ష. అదేవిధంగా మగ అడల్ట్ పాపులేషన్లో 2.45% ఉంటే 98 నాటికి ఇవాళ అది 0.62%కి తగ్గింది అధ్యక్ష. అయితే దీని మీద అవగాహన పెంచడానికి అనేక రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం. 96 ఎన్జిఓలు, 13 రూరల్ ఎన్జిఓలు, రెడ్ రిబ్బన్ క్లబ్స్, ఇట్లా అనేక సంస్థల ద్వారా, ఏజెన్సీల ద్వారా కూడా అవగాహన పెంచే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా టీవీల్లో కానీ లేదా ఈ హోర్డింగ్స్ ద్వారా కానీ, ఐఈసీ ప్రోగ్రాంల ద్వారా కూడా రైల్వే స్టేషన్లో ప్యానల్స్ పెట్టడం ద్వారా అవగాహన పెంచే కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష. అయితే ప్రధానంగా ఇది ఒక స్టిగ్మా లాగా సామాజిక రుగ్మతగా భావిస్తున్నారు కాబట్టి ప్రజలు ముందుకు రావాల్సిందిగా మేము కోరుతుంటాం ఈ వ్యాధి లక్షణాలు కనిపించినప్పుడు. అయితే దీనికి కౌన్సిలింగ్ కోసం ఒక 236 stand alone integrated counselling and treatment సెంటర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పాము అధ్యక్ష. ఇది కాకుండా సుదూర ప్రాంతాలకు కానీ గిరిజన ప్రాంతాల్లో ఎక్కడన్నా వెళ్ళడానికి ఇబ్బంది అయిన ప్రాంతాల్లో వాళ్ళు రావడానికి కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాటిని గుర్తించి ఇటీవలే ఒక 2 నెలల క్రితం 10 ఐసిటిసి మొబైల్ అంబులెన్స్లో కూడా ఏర్పాటు చేయడం అధ్యక్ష. దీని ద్వారా ఆ సుదూర ప్రాంతాలు కూడా వెళ్ళి అక్కడే కౌన్సిలింగ్ ఇచ్చి పేషెంట్లను గుర్తించడం, పరీక్ష నిర్వహించడం, అదే 95 95 95 గుర్తించడం, చికిత్స అందించడం, పూర్తిగా నివారించే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. స్టిగ్మా, ఆ సామాజిక రుగ్మత, ఇది తప్పు అనేది బయట తెలిస్తే ఏమన్నా అనుకుంటారేమనే భావంలోంచి అరవింద్ బాబు గారు గౌరవ సభ్యులు చెప్పినట్టుగా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అయితే ఏఆర్టీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్ ద్వారా కూడా చికిత్సను ఉచితంగా అందిస్తున్నాం. దానికి సంబంధించిన దానివల్ల వచ్చిన మార్పు ఏంటని గౌరవ సభ్యులు రోషన్ కుమార్ గారు అడగడం జరిగింది. వాటి సంబంధించిన జిల్లాల వారి వివరాలు నేను అందించే ప్రయత్నం చేస్తాను. అయితే చిన్నపిల్లలకి ఏ రకంగా ఆదుకుంటున్నారు తల్లిదండ్రులు చనిపోతే అని మిషన్ వాత్సల్య అనే కార్యక్రమం ద్వారా ఎయిడ్స్ కారణంగా తల్లిదండ్రులు చనిపోతే ఆ పిల్లల్ని ప్రభుత్వం కాపాడే దిశగా వారి భవిష్యత్తు కలిగించే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తుంది. వీటికి అంగన్వాడీ కేంద్రాల ద్వారా అటువంటి పిల్లలు ఉన్న వాళ్ళని గుర్తించడం జరుగుతుంది అధ్యక్ష. అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంఖ్య పీపుల్ లివింగ్ విత్ HIV సంఖ్య అయితే మనం చూస్తే 2,25,129 ఉంది అధ్యక్ష. జిల్లాల వారీగా చెప్పారు, జిల్లాల వారీగా గౌరవ సభ్యులు అడిగితే చదువుతాను, కానీ రాష్ట్ర వ్యాప్తంగా 2,25,129 ఉంది. ఆ జిల్లాల వారీగా లిస్టు కూడా ఉంది, అది చదవడానికి సమయం లేదు కాబట్టి తర్వాత నేను గౌరవ సభ్యులకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే విధంగా దీనికి ట్రీట్మెంట్ అందించడం కోసం ఒక 7 స్టేట్ రెఫరెన్స్ ల్యాబ్స్ని, 10 వైరల్ లోడ్ ల్యాబ్స్ని కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. తర్వాత టార్గెటెడ్ ఇంటర్వెన్షన్స్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ బిహేవియరల్ చేంజ్ కమ్యూనికేషన్ కానీ, కండోమ్ ప్రమోషన్ కానీ చేస్తున్నాం. ముఖ్యంగా 96 టార్గెటెడ్ ఇంటర్వెన్షన్ని కూడా ఈ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. వీటిలో భాగంగా ఈ ఫిమేల్ సెక్స్ వర్కర్స్ని, మేల్ సెక్స్ వర్కర్స్ని, తర్వాత ఈ మైగ్రెంట్ వర్కర్స్ని, ట్రక్ డ్రైవర్స్ని వీళ్ళని గుర్తించడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్తున్నారు, గౌరవ చౌదరి గారు కూడా ఈ హైవేల్లో కూడా ఉన్న వాటిని కూడా నియంత్రించాలి, దాని ద్వారా పోలీసు ద్వారా వాటిని కొద్దిగా నియంత్రించే ప్రయత్నం చేయాలి, వాటిని కూడా పరిశీలన తీసుకుంటాం అధ్యక్ష. ఈ రకంగా 47,744 హై రిస్క్ బిహేవియర్ పాపులేషన్ వాళ్ళని గుర్తించడం జరిగింది 1300 జిల్లాల్లో. కాబట్టి ఆ దిశగా కూడా 13 జిల్లాల్లో లింక్ వర్కర్ స్కీమ్ను కూడా దీని ద్వారా చైల్డ్ ఫండ్ ఇండియా ద్వారా కూడా అమలు చేస్తున్నాం అధ్యక్ష. కాబట్టి నియంత్రించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా స్ట్రాటజిక్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ యూనిట్ని కూడా నెలకొల్పడం జరిగింది. ఆ డేటాని కలెక్ట్ చేయడము, డేటాని మంత్లీ వారీగా మానిటర్ చేయడం, తర్వాత కేంద్రంలో నాకోకి వాటిని సమర్పించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇది 100% ఈ కేంద్ర ప్రభుత్వం 100% సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ అధ్యక్ష. దీని కింద గత సంవత్సరం యాన్యువల్ యాక్షన్ ప్లాన్లో గత సంవత్సరమే 127 కోట్లు ఏపీ శాక్స్కి కేంద్రం నుంచి కూడా రావడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా అనేక రకాలైన కార్యక్రమాలు చేస్తున్నాం. అడలసెన్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చి విద్యార్థి దశలోనే వీటి పట్ల అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా greater involvement of people with AIDS కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తున్నాం. ప్రధానంగా రెడ్ రిబ్బన్ క్లబ్స్ని కూడా ఈ విషయాల్లో వాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఏఆర్టీ ఇది టీబీ విషయానికి వచ్చేసరికి టీబీ నియంత్రణలో ఉంది అధ్యక్ష. టీబీ అయితే ఒక విజయనగరం జిల్లా తప్పిస్తే మిగతా రాష్ట్రంలో నియంత్రణ ఉంది. ఒక విజయనగరం జిల్లా మాత్రమే ఈ ప్రివలెన్స్ రేటు జాతీయ రేటు కన్నా సగటు కన్నా కాస్త ఎక్కువ ఉంది. వాటిని టీబీని కూడా దీంతో అనుసంధానం చేసి నియంత్రించే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఓకే అండి. ఇప్పుడు రూల్స్ 74 కింద చర్చ జరుగుతుంది. గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు ప్రకటన చేస్తారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నిజానికి నేను ఈ స్టేట్మెంట్ ఇంగ్లీష్లో చదవాలనుకున్నాను, కానీ తమరు ఇప్పుడే ఒక గౌరవ మంత్రివర్యులకి చెప్పారు తెలుగులో అయితే సాధ్యమైనంత వరకు బాగుంటుందని. అధ్యక్ష, విదేశీ వైద్య గ్రాడ్యుయేట్ల సమస్యలకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు శ్రీమతి పూసపాటి లలితా విజయలక్ష్మి గారు, శ్రీమతి నెలవల విజయశ్రీ గారు మరియు గొండు శంకర్రావు గారు 74వ నియమం కింద నోటీసు నెంబర్ 24 ఇచ్చిన వివరాన్ని అధ్యక్ష. న్యూఢిల్లీలోని జాతీయ పరీక్షల మండలి నిర్వహించిన FMG foreign medical graduate screening టెస్ట్లో ఉత్తీర్ణులైన విదేశీ వైద్య గ్రాడ్యుయేట్లను జాతీయ వైద్య కమిషన్ మార్గదర్శకాల ప్రకారం 2023 మే నెలలో మరియు 2023 నవంబర్ నెలలో ఇంటర్న్షిప్ పోస్టింగ్లలో కేటాయించడమైంది అధ్యక్ష. ఎఫ్ఎంజీలు వారి ఇంటర్న్షిప్ కాలంలో ఎన్ఎంసీ జారీ చేసిన భవిష్యత్ మార్గదర్శకాలు ఏవేని ఉంటే వాటికి కట్టుబడి ఉంటామని, వారి కౌన్సిలింగ్ సమయంలో కార్యబాధ్యత వహించే లేఖను అండర్టేకింగ్ని సమర్పించారు అధ్యక్ష. విదేశాల్లో ఉంటూ ఆఫ్లైన్ విధానంలో మొత్తం కోర్సుని పూర్తి చేసిన ఎఫ్ఎంజీలకు ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ పూర్తయిన తర్వాత శాశ్వత రిజిస్ట్రేషన్ మంజూరు చేయడం అవుతున్నది. 22/11/23 మరియు 7/12/23 తేదీల్లో జాతీయ వైద్య కమిషన్ మార్గదర్శకాల ప్రకారం వారి ఆఖరు సంవత్సరం ఆన్లైన్లో చదివిన ఎఫ్ఎంజీలు 2 సంవత్సరాల ఇంటర్న్షిప్, ఒక సంవత్సరం క్లినికల్ క్లర్క్షిప్ మరియు ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంటుంది. మరియు చివరి నుండి 2 సంవత్సరాలు ఆన్లైన్లో చదివిన వారు 3 సంవత్సరాలు ఇంటర్న్షిప్ పూర్తి చేయాలి. వాటిలో 2 సంవత్సరాలు క్లినికల్ క్లర్క్షిప్, ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ పూర్తి చేయాలి అధ్యక్ష. కోవిడ్-19 మహమ్మారి తర్వాత రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో భారతదేశానికి తిరిగి వచ్చిన వారి ఎంబీబీఎస్ కోర్సులలో కొంత భాగాన్ని ఆన్లైన్లో చదివిన కొంతమంది ఎఫ్ఎంజీలు ఆయా విశ్వవిద్యాలయాలు జారీ చేసిన పరిహార ధృవపత్రాలు ప్రకారం ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ పూర్తి చేసిన తర్వాత శాశ్వత రిజిస్ట్రేషన్ మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ను అభ్యర్థించారు. ఎఫ్ఎంజీలు సమర్పించిన పరిహార లేఖలను, కాంపెన్సేటరీ సర్టిఫికేట్స్ని పరిశీలించిన తర్వాత పరిహార లేఖల్లో ఆన్లైన్ అధ్యయన పరిహార కాలాన్ని పేర్కొనలేదు. అందువల్ల శాశ్వత రిజిస్ట్రేషన్ కోసం వారి దరఖాస్తులను ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ పరిగణలోకి తీసుకోలేదు. అదేవిధంగా ఆన్లైన్ అధ్యయనం కారణంగా క్లినికల్ శిక్షణలో నష్టపోయిన దానిని పూర్తి చేయడానికి మరొక సంవత్సరం పాటు వారికి ఇంటర్న్షిప్ కొనసాగించాలని మరి ఆదేశించడమైంది. కానీ వారు ఏపీఎంసీ ఆదేశాలను నిరాకరించారు. కొంతమంది ఎఫ్ఎంజీలు వారు చదివిన విశ్వవిద్యాలయం నుండి పొందిన పరిహార లేఖలను అంగీకరించమని కోరుతూ 5/9/24 తేదీన ఎన్ఎంసీకి విజ్ఞాపన సమర్పించారు. ఆన్లైన్ చదువుల కోసం తగిన పరిహారాన్ని ధృవీకరించడానికి అవసరమైన వివరాలను లేఖల్లో పేర్కొనలేదని, అందువల్ల శాశ్వత రిజిస్ట్రేషన్ను జారీ చేయాలని వారి అభ్యర్థనను పరిగణించలేమని మరియు 2 సంవత్సరాల ఇంటర్న్షిప్ చేయాలని ఏపీఎంసీ జారీ చేసిన ఉత్తర్వులను సమర్థనీయమని జాతీయ వైద్య కమిషన్ స్పష్టం చేసింది. ఆన్లైన్ అధ్యయనం కోసం తగినంత పరిహారం చెల్లించని కొంతమంది ఎఫ్ఎంజీలు శాశ్వత రిజిస్ట్రేషన్ జారీ చేయడం కోసం ఏపీఎంసీని ఆదేశించాలని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ విషయాన్ని గౌరవ హైకోర్టు 3/3/25 తేదీన చేపట్టి 10 రోజుల తర్వాతకి పోస్ట్ చేసింది. శాశ్వత రిజిస్ట్రేషన్లు మంజూరు చేసే ముందు రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సంబంధిత భారతీయ రాయబార కార్యాలయాల ద్వారా విదేశీ వైద్య గ్రాడ్యుయేట్లు డిగ్రీలను ధృవీకరించాలని ఆదేశిస్తూ 19/11/2024 తేదీన జాతీయ వైద్య కమిషన్ మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రస్తుతం సంబంధిత భారతీయ రాయబార కార్యాలయాల నుండి నిర్ధారణ అందిన తర్వాత ఎప్పటికప్పుడు జారీ చేసిన ఎన్ఎంసీ మార్గదర్శకాలను పాటించిన అర్హులైన ఎఫ్ఎంజీలకు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్లను జారీ చేస్తున్నది. ఎప్పటికప్పుడు జారీ చేసిన ఎన్ఎంసీ మార్గదర్శకాలను సవరించడానికి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రార్కు ఎటువంటి స్వతంత్ర అధికారం లేదు. ఎఫ్ఎంజీలు లేవనెత్తిన సమస్యలకు సంబంధించి అవసరమైన సూచనల కోసం ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ నిరంతరం ఎన్ఎంసీతో ఉత్తర ప్రత్యుత్తరాలు చేస్తున్నది. ధన్యవాదాలు.
విజయలక్ష్మి గారు.